మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామపంచాయతీ కార్యాలయంలో కార్మికుడిగా పనిచేస్తున్న Gasiganti Pochaiah గురువారం ప్రమాదవశాత్తు ట్రాక్టరుపై నుంచి పడి మృతి చెందాడు. అయితే మృతుడి కుటుంబానికి ప్రభుత్వం తరఫున పది లక్షల ఎక్స్గ్రేషియా అందించాలని సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో గ్రామపంచాయతీ మరియు యాంప్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నల్ దాస్ గణేష్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ వెంటనే స్పందించి బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం తరఫున ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లాలోని పలువురు గ్రామపంచాయతీ కార్మికులు, సంఘం నాయకులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.